తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నివాసంలో జూబ్లీహిల్స్లోని తన నివాసంలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జ్ meenakshi natarajan, టీపీసీసీ మహేష్ కుమార్ గౌడ్ సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. మొత్తానికి ప్రధానంగా తెలంగాణలో పార్టీ బలోపేతం పైన అండ్ పార్టీ కార్యాచరణ అండ్ పార్టీ పాదయాత్ర శ్రమదాన్ అనే కార్యక్రమం పైన, బీసీల రిజర్వేషన్ పైన ఢిల్లీ వేదికగా ఏదైతే బీసీ రిజర్వేషన్లు 42% బీసీలకు కేటాయించాలని ఏదైతే కేబినెట్లో తీర్మానం చేశారో దానిపైన ఢిల్లీ వేదికగా జంతర్ మంతర్ వద్ద ధర్నా చేయడానికి ఏదైతే ఢిల్లీ వేదికగా పోరాటం కార్యాచరణ పైన ప్రధానంగా చర్చించినట్టుగా తెలుస్తున్నది. దీనిపైన meenakshi natarajan, మహేష్ కుమార్ గౌడ్, సీఎం రేవంత్ రెడ్డి ఒక గంట గంటన్నర పాటు చర్చించినట్లుగా సమావేశమైనట్టుగా తెలుస్తుంది. కీలకంగా దీనిపైన ఢిల్లీలో ఏదైతే ఈ నెల 4, 5, 6, 7 తేదీలలో ఢిల్లీ వేదికగా బీసీలకు 42% రిజర్వేషన్ పైన కేంద్రం పైన ఒత్తిడి తీసుకొచ్చే దిశగా రాష్ట్ర కేబినెట్ మొత్తం మంత్రులందరూ అలానే ప్రతి నియోజకవర్గం నుండి ఒక 50 మంది ఒక ట్రైన్లో ఢిల్లీకి చేరుకునే విధంగా వాళ్ళు కొన్ని కార్యాచరణ చేసి ఆ విధంగా సూచనలు చేస్తున్నట్టుగా తెలుస్తున్నది. అలానే ఈ నెల 31 నుంచి వచ్చే నెల 4 తారీఖు వరకు యథావిధిగా ఏదైతే తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జ్ meenakshi natarajan, మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో పాదయాత్ర శ్రమదాన కార్యక్రమం చేపట్టబోతున్నారో అది ఈ నెల 31న ప్రారంభమయ్యి 4వ తేదీ వరకు కొనసాగుతుంది యథావిధిగా. అలానే ఇది ప్రధానంగా పార్టీ నిర్మాణం, పాదయాత్ర, బీసీ డిక్లరేషన్ పైన చర్చించినట్టు తెలుస్తున్నది. 6న ఈ నెల 6 తారీఖున జంతర్ మంతర్ వద్ద ధర్నా కార్యక్రమం చేపట్టాలి అని చెప్పేసి 7 తారీఖున రాష్ట్రపతికి ఏదైతే నివేదిక అందరు కలిసి వినతి పత్రం సమర్పించే విధంగా వీళ్ళు కొన్ని నిర్ణయాలు తీసుకున్నట్టుగా తెలుస్తున్నది. అలానే ప్రత్యేకంగా ప్రతి నియోజకవర్గం నుండి ఒక 50 మంది ప్రత్యేక రైల్లో ఢిల్లీకి చేరుకునే విధంగా ప్లాన్ చేస్తున్న నియోజకవర్గం నుండి, అలానే అన్ని సంఘాల నాయకులు, బీసీ సంఘాల నాయకులు కూడా ఢిల్లీకి వచ్చే విధంగా ఏర్పాట్లు చేయడంతో ఈ నెల 5, 6, 7 తేదీలలో ప్రధానంగా ఢిల్లీ వేదికగా ఒక పోరు చేసే కాంగ్రెస్ పార్టీ బీసీలకు 42% రిజర్వేషన్ అంశం పైన కేంద్రాన్ని పైన ఒత్తిడి తీసుకొచ్చే విధంగా ఇప్పటికే ఆర్డినెన్స్ తెలంగాణలో కేబినెట్ ఆమోదంతో గవర్నర్ ముందుకు వెళ్లిన పరిస్థితి. ఇంతవరకు నిర్ణయం తీసుకోలేని పక్షంలో అసలే స్థానిక సంస్థల ఎన్నికలకు వచ్చే నెల 30 సెప్టెంబర్ 30 గడువు కోర్టు విధించిన నేపథ్యంలో ఇప్పటికే రిజర్వేషన్ల కేటాయింపుల విషయంలో కూడా ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానిక సంస్థల సర్పంచ్ల రిజర్వేషన్ల ప్రక్రియ కూడా కోర్టు అనుమతులు తీసుకొని కొంత తీసుకున్నట్టుగా తెలుస్తున్నది. కొంచెం వినతి కోరే అవకాశం ఉన్నది దీనిపైన ప్రధానంగా చూసుకున్నట్లయితే. అలానే ఈ నేపథ్యంలో స్థానిక సంస్థల ఎన్నికలకు 42% రిజర్వేషన్లపైనే కాంగ్రెస్ వెళ్తాము అని ఏదైతే ఢిల్లీ వేదికగా పోరాటం చేయాలనుకుంటున్నదో నిన్న జరిగిన కేబినెట్ సమావేశంలో ప్రధానంగా దీనిపైన బీసీలకు 42% రిజర్వేషన్లు కేటాయించాలని గతంలో అసెంబ్లీలో తీర్మానం చేసి రాష్ట్రపతి ముందుకు పంపిన పరిస్థితి, తర్వాత కేబినెట్ తీర్మానం అనంతరం ఆర్డినెన్స్ చేసి గవర్నర్ ముందుకు పంపిన పరిస్థితి సవరణ చేసి 2018 పంచాయతీరాజ్ చట్టం సవరణ చేసి 50% రిజర్వేషన్లు మించరాదనే పదాన్ని తొలగించి ఆర్డినెన్స్ని ఏదైతే గవర్నర్ ముందుకు పంపారో ఇంతవరకు ఆమోదం తెలపకపోవడంతో అంటే బీజేపీ నాయకులు వరుసగా చేస్తున్న వ్యాఖ్యల్ని చూసుకోవచ్చు.
గవర్నర్ ముందు ఉన్న ఆర్డినెన్స్ అలానే ఉండగానే, అంటే రాష్ట్రపతి ముందు బిల్లు ఉండగా గవర్నర్ ముందు ఆర్డినెన్స్ ఎలా ఆమోదం తెలుపుతారని బీజేపీ నాయకుల వ్యాఖ్యలు కావచ్చు, 9వ షెడ్యూల్లో చేర్చలేరు అని చెప్పేసి బీజేపీ నాయకులు చేసిన వ్యాఖ్యలు కావచ్చు, వరుసగా ఈ అన్నిటి అంశాలపైన పార్లమెంటు వేదికగా అవసరం ఉంటే కాంగ్రెస్ పార్టీ ఎంపీలందరూ, పార్టీ కూటమి కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూటమి నాయకులతోటి జత కలిసి 42% రిజర్వేషన్ అంశం పైన గలమెత్తేలాగా తీర్మానం చేసి పార్లమెంట్లో కూడా బాయ్కాట్ చేసి పార్లమెంటుని ఆ రోజు నిరసన వ్యక్తం చేయాలని పార్లమెంటు ముందు కూడా నిర్ణయించినట్టుగా తెలుస్తున్నది ఎంపీలు. అలానే ఈ ఏదైతే ప్రధానంగా 42% రిజర్వేషన్ల అంశం పైన ఢిల్లీ పెద్దలని బీజేపీ అధిష్టానాన్ని అండ్ రాష్ట్రపతికి కూడా 7 తారీఖున 5, 6, 7 తారీఖున వరుసగా నిరసనలు చేపట్టి తదనంతరం 7 తారీఖు రాష్ట్రపతికి వినతి పత్రం సమర్పించాలి అని చెప్పేసి నిర్ణయించినట్లుగా సమావేశంలో meenakshi natarajan, టీపీసీసీ మహేష్ కుమార్ గౌడ్ అండ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో జూబ్లీహిల్స్ తన నివాసంలో ఈ సమావేశంలో నిర్ణయాలు తీసుకున్నట్లుగా తెలుస్తున్నది. కెమెరామ్యాన్ వెంకటేష్తో శేఖర్, గాంధీ భవన్ నుండి.